ఆత్మకూరు పట్టణంలో ఓ బంగారు షాపు నుండి బంగారం వెండి చోరీ దొంగలను పట్టుకునేందుకు ప్రత్యేక పర్యవేక్షణ చేపట్టిన సి గంగాధర్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో బంగారు షాపు వద్ద గుర్తు తెలియని వ్యక్తులు బంగారం వెండి దొంగతనం చేసి పరారయ్యారు ఈ చోరీలో నాలుగు కేజీల వెండి యాభై గ్రాముల బంగారం చోరీకి గురైనట్లు షాప్ యజమాని రమణమూర్తి తెలిపారు ఆత్మకూరు పట్టణంలోని బస్టాండ్ సమీపంలో రమణమూర్తి అనే వ్యక్తికి చెందిన బంగారు షాపును రాత్రి ఎనిమిది గంటల సమయంలో షాప్ మూసేసేందుకు ప్రయత్నిస్తూ చేతిలో ఉన్న సంచిని పక్కన పెట్టి షట్టర్ కు తాళలేస్తున్న సమయంలో బంగారం వెండి ఉన్న సంచిని గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకుని స్కూటర్ పై పరారయ్యారని యజమాని గుర్తు తెలిపారు కేకలు వేసుకుంటూ రోడ్డుపైకి రాగా అప్పటికే దుండగులు స్కూటర్ పై వేగంగా వెళ్లిపోయారని దీంతో తాను వెంటనే ఆత్మకూరు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి ఫిర్యాదు చేసినట్టు తెలిపారు దొంగలు ఎత్తికెళ్లిన సంచిలో నాలుగు కేజీల వెండి యాబై గ్రాముల బంగారం ఉన్నట్టు తెలిపారు వీటి విలువ సుమారు పది లక్షలు ఉండవచ్చని అంచనా సమాచారం అందుకున్న ఆత్మకురిసిఐ గంగాధర్ వెంటనే స్పందించి షాపుకు సమీపంలో ఉన్న సీసీ ఫుటేజ్ పరిశీలించారు ఇద్దరు యువకులు ఈ దొంగతనానికి పాల్పడి స్కూటర్ పై వేగంగా వెళ్లినట్లు గుర్తించారు వెంటనే దుండగులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు బంగారు షాపు యజమానికి మద్దతుగా పట్టణంలోని బంగారు షాపుల యజమానులు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చారు షాపు మోస్తూ ఉండగా బంగారం వెండి ఉన్న సంచిని దొంగలు ఎత్తుకున్న విషయం తెలిసి మిగిలిన షాపుల యజమానులు ఆందోళన చెందారు నా పేరు రమణమూర్తి నా మా షాప్ పేరు రమణమూర్తి బంగారు అంగడి నేను షాప్ మామూలుగా మూసేటప్పుడు బ్యాగ్ తీసుకొని పక్కన పెట్టుకుంటాను నేను పక్కన పెట్టుకొని అంతా లాక్ వేసేసేసేసి దాంట్లో మనిషి వేరే సర్రంట వచ్చేసేసి బ్యాగ్ తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు ఈ పోయి వేరే బండ్లు ఎక్కి వెళ్ళిపోయాడు ఆ బ్యాగులో వచ్చేసేసి నాలుగు కేజీలు వెండి సుమారు ఒక యాభై అరవై గ్రాములు బంగారు ఒక బ్యాగు మళ్ళీ చిన్న పర్సు దాంట్లో ఒక పది పది పదిహేను వేల రూపాయలు క్యాష్ నాకు మాట రాలేదు రోడ్లోకి వచ్చేటప్పుడు తర్వాత ఒక నిమిషానికి కొద్దిగా కవర్ అయిపోయాను అప్పుడు అమ్మని క్యాక్ వేసాను నేను అందరూ అమ్మని వచ్చేసారు అక్కడికి అమ్మ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాం మేము